నమస్తే, నేను మీ సతీష్. రంగంలోకి కేంద్ర ప్రభుత్వం, జగన్ పరేషాన్. ఇది ప్రస్తుతం ఏపీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా జరుగుతున్నటువంటి చర్చ. మరి ఏమిటి ఈ చర్చ వెనకాతలు ఉన్నటువంటి అసలు కథ అనేటువంటిది చూస్తే, ఏదైతే రేషన్ మాఫియా పైన కూటమి ప్రభుత్వం ఉక్కు పాదం ఏదైతే మోపుతా ఉందో, మరి అందులో భాగంగా నిన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కాకినాడ పోర్టుకైతే వెళ్ళారు. మరి అక్కడికి వెళ్ళినటువంటి సమయంలో ఆయనకు ఎదురైనటువంటి అనుభవాలు, ముఖ్యంగా ఏదైతే అక్కడ ప్రభుత్వాలు, అటు కేంద్ర ప్రభుత్వం కావచ్చు, ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కావచ్చు, పేదలకి నిరుపేదలకి ఏదైతే గనక రేషన్ ద్వారా సబ్సిడీలో అందిస్తున్నటువంటి బియ్యం ఉందో ఆ బియ్యాన్ని ఒక దళారీ వ్యవస్థ ఒక మాఫియాగా ఏర్పడి వాటిని ఏ రకంగా ప్రజల దగ్గర నుంచి తీసుకుని విదేశాలకి అక్రమ మార్గాల్లో పంపించి పూర్తిగా ఈ రేషన్ మాఫియా అనేటువంటిది కోరలు విప్పే విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు. మరి అలాగ అక్రమ మార్గాల్లో బియ్యాలు పంపడం అనేటువంటిది కూడా పెద్ద ఎత్తున ఒక నేరం కాబట్టి మరి దాన్ని ఏ రకంగా కట్టడి చేయాలి, మరి చేయాల్సినటువంటి అధికారులు అక్కడ ఏం చేస్తూ ఉన్నారు, ఏ విధంగా వ్యవహరిస్తూ ఉన్నారు అనేటువంటి అంశం పైన మరి నిన్న పవన్ కళ్యాణ్ గారు సీరియస్ అవ్వటం, ఈ క్రమంలోనే ఏదైతే ఒక పెద్ద పడవలోనే ఒక షిప్లో ఏదైతే గనక దాదాపు కొన్ని వేల మెట్రిక్ టన్నులకు సంబంధించినటువంటి ఈ రేషన్ బియ్యం మరి దాన్ని గనక ఎగుమతి చేస్తూ ఉన్నారో ఆ షిప్ను కూడా సీజ్ చేయాలి అంటూ పవన్ కళ్యాణ్ గారు అక్కడ సీరియస్గా ఒక స్టేట్మెంట్ పాస్ చేయడం కావచ్చు, అలాగే దానిపైన చర్యలకు ఆదేశాలు జారీ చేయడం కావచ్చు. ఇదే క్రమంలో జరుగుతున్నటువంటి ఈ పరిణామాలపైన తాను బాధ్యత తీసుకుంటాను, కూటమి ప్రభుత్వం బాధ్యత తీసుకుంటుంది, దీనిపైన కేంద్రం నుంచి ఏ రకమైనటువంటి ఒత్తిళ్లు వచ్చినా తాను చూసుకుంటాను, నేరుగా కేంద్ర హోంశాఖకే ఒక లేఖ రాయండి అని చెప్పేసి ఆయన వ్యక్తిగత కార్యదర్శికి అంటే పర్సనల్ సెక్రటరీకి కూడా అక్కడి నుంచే ఆయన డైరెక్షన్స్ ఇవ్వటం, అదే సమయంలో రాష్ట్ర డీజీపీకి కూడా జరుగుతున్నటువంటి ఈ రేషన్ అక్రమ ఏదైతే ఎగుమతులు ఉన్నాయో వీటిపైన ఈ రేషన్ మాఫియా మొత్తం ఎలా నడుస్తూ ఉంది, మరి అక్కడ ఉన్నటువంటి అధికారులు చర్యలు కనీసం నామమాత్రమైనటువంటి చర్యలు కూడా తీసుకోకుండా వాస్తవంగా రేషన్ మాఫియా అనేటువంటి దాన్ని అరికట్టాల్సినటువంటి బాధ్యత అధికారులపైన ఉంటుంది. కానీ అధికారులే ఈ రోజున ఏ ముడుపులకో ఏ లంచాలకో ఏ ప్రలోభాలకో తలొగ్గి వాళ్ళు ఈ రేషన్ మాఫియాని మరింత ప్రోత్సహించే విధంగా ఏదైతే వ్యవహరిస్తూ ఉన్నారో మరి సంబంధిత అధికారులందరిపైన కూడా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మరి అక్కడ ఉన్నటువంటి పోలీసులు వ్యవహరిస్తున్నటువంటి తీరు కావచ్చు, జరుగుతున్నటువంటి రేషన్ మాఫియా పైన చర్యలకు ఆదేశిస్తూ రాష్ట్ర డీజీపీకి కూడా మరి నిన్న ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక లేఖనైతే రాసేందుకు సిద్ధమైనటువంటి పరిస్థితి. అయితే ఈ రేషన్ మాఫియా అనేటువంటిది ఏమైనా ఇవాళ కొత్తగా పుట్టుకొచ్చిందా? ఈ రేషన్ మాఫియా పైన పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు ఏమైనా కొత్తగా మాట్లాడారా అంటే ఎక్కడా ఈ రోజు కొత్తగా పుట్టుకొచ్చింది కాదు. అసలు ఈ రేషన్ మాఫియా అనేటువంటిది కోరలు విప్పుకుందే గత ఐదేళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో. మరి ఆనాడు మొట్టమొదటిగా పౌర సరఫరాల శాఖ మంత్రిగా ఉన్నటువంటి కొడాలి నాని దగ్గర నుంచి మొదలుకుని ఆ తర్వాత ఏదైతే కారుమూరి నాగేశ్వరరావు ఆ శాఖకి మళ్ళీ ఏదైతే మంత్రివర్గ పునర్విభజనలో ఆయనకు ఆ స్థానం దక్కిందో, విచ్చలవిడిగా ఈ రేషన్ మాఫియా అనేటువంటిది కోరలు విప్పుకున్నటువంటి పరిస్థితి. ఈ యొక్క నెట్వర్కింగ్ లాగా ఒక ముఠా కింద తయారై ఒక నెట్వర్క్ పూర్తిగా ఎస్టాబ్లిష్ చేసుకుని మొత్తం రాష్ట్రంలోని నలుమూలల నుంచి కూడా ఏదైతే కరోనా సమయంలో మనం చూసాం, కేంద్ర ప్రభుత్వము రూపాయికి ఇచ్చేటువంటి బియ్యం ఏదైతే ఉంటుందో ఆ బియ్యాన్ని ఉచితంగా పేదలకి ఇవ్వాలి అని చెప్పేసి అని ఒక నిర్ణయం తీసుకుని వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం ఉచితంగా ఇస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా రేషన్ ద్వారా పేదలకు ఇచ్చేటువంటి బియ్యాన్ని కేవలం ఒక్క రూపాయికి మాత్రమే ఇస్తున్నటువంటి పరిస్థితి. మరి వాటి కోసం రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ దాదాపు నలభై మూడు రూపాయల యాభై పైసల రూపాయలు చెల్లిస్తూ ఉంటాయి. ఆ బియ్యము ఎవరి దగ్గర అయితే కొనుగోలు చేస్తారో మరి వాటిని పేదలకి సబ్సిడీలో ఇస్తున్నారు కాబట్టి పేదల దగ్గర రూపాయి తీసుకున్నా లేదు పేదలకి ఉచితంగా ఇచ్చిన కేంద్రం, కానీ ప్రభుత్వాలు మాత్రం నలభై మూడు రూపాయల యాభై పైసలు చెల్లిస్తున్నటువంటి పరిస్థితి. మరి అలాంటి సమయంలో పేదల కోసం ప్రభుత్వం ఇంత ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకుని పేదలకి బియ్యం అందించాలి, వాళ్ళు ఆకలితోటి ఉండకూడదు అని చెప్పేసి ఈ రేషన్ బియ్యాన్ని వాళ్ళకి అందించేటువంటి ఒక నిర్ణయాలు తీసుకుంటే మధ్యలో ఒక మాఫియా కింద తయారై ఆ పేదలకు ఇచ్చేటువంటి బియ్యం ఏదైతే ఉంటుందో ఆ బియ్యాన్ని పది రూపాయల నుంచి పదిహేను రూపాయల వరకు కొనుగోలు చేయటం, ఆ కొనుగోలు చేసినటువంటిది రాష్ట్రంలోని నలుమూలల నుంచి కూడా ఇదంతా ఒక నెట్వర్క్ కింద ఫామ్ అయ్యి రాష్ట్రంలోని నలుమూలల నుంచి ఆ బియ్యం అనేటువంటిదంతా కూడా తరలించి ఏదైతే ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లాల్లో ఉండేటువంటి వైసీపీ ముఖ్య నేతలు ప్రధానంగా చూస్తే తూర్పుగోదావరి జిల్లాలో చూసుకున్నట్లయితే కాకినాడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ప్రస్తుతం ఆయన మాజీ ఎమ్మెల్యే, కానీ వైసీపీ ప్రభుత్వంలో ఆయన కాకినాడ ఎమ్మెల్యేగా ఉంటూ ఏ రకంగా ఈ రేషన్ మాఫియా నడిపారు, ఆయన ఆయన సోదరుడు, ఆయన తండ్రి ముగ్గురు కూడా ఈ పౌర సరఫరాలకు సంబంధించినటువంటి ఈ శాఖలో కొన్ని కీలకమైనటువంటి బాధ్యతలు తీసుకుని అదే సమయంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో ఉన్నటువంటి అధిక సంఖ్యలో మరి రైస్ మిల్లులన్నింటినీ కూడా వాళ్ళ హ్యాండ్ ఓవర్లకు చేసుకుని ఆ రైస్ మిల్లులన్నీ కూడా తమ హస్తగతం చేసుకుని అక్కడే ఈ రాష్ట్ర నలుమూలల నుంచి వచ్చినటువంటి ఈ రేషన్ బియ్యం మొత్తాన్ని కూడా అక్కడ పాలిష్ చేసినటువంటి ఆ బియ్యాన్ని మళ్ళీ కొత్తగా ఏదైతే కనుక ఆకర్షణీయంగా ఉండేటువంటి బ్యాగుల్లోకి వాటిని డంప్ చేసి వాటిలో ప్యాకింగ్ చేసి వాటిని ఇక్కడి నుంచి విదేశాలకు కూడా ఎగుమతి చేసినటువంటి పరిస్థితి. ఆ విదేశాల్లో ముఖ్యంగా ఆఫ్రికన్ కంట్రీస్, సౌత్ ఆఫ్రికా కావచ్చు, అలాగా ఒక పదమూడు దేశాలకు కూడా ఇక్కడి నుంచి గడిచిన ఐదేళ్లగా ఈ రేషన్ బియ్యం అనేటువంటిది కూడా ఈ మీ మాఫియా ఏదైతే ఉందో వీళ్ల ద్వారా తరలించబడుతున్నటువంటి పరిస్థితి. అక్కడికి వెళ్ళిన తర్వాత రూపాయి బియ్యం లేదా కేంద్ర ప్రభుత్వం ఉచితంగా ఇచ్చినటువంటి బియ్యం మరి పేద ప్రజల దగ్గర వాళ్ళకి ఏవైతే అవసరాలు ఉంటాయో దాన్ని అదునుగా చూసుకుని వాటి వాళ్ళ దగ్గర పది రూపాయలు పదిహేను రూపాయలకి బియ్యాన్ని కొనుగోలు చేసి వాటిని విదేశాల్లో డెబ్బై రూపాయలకి ఎనభై రూపాయలకి అమ్ముతున్నటువంటి పరిస్థితి. దీన్ని మరి గడిచిన ఐదేళ్లు మరి ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జనసేనానిగా పవన్ కళ్యాణ్ గారు అనేక సందర్భాల్లో ఈ అంశాన్ని ప్రస్తావించారు. ఆనాడు ప్రభుత్వాన్ని దృష్టికి తీసుకెళ్లేందుకు కూడా ఆయన దీనిపైన ఎప్పటికప్పుడు గగ్గోలు పెట్టినటువంటి పరిస్థితి. మరి అయినా కూడా ఆనాడు ప్రభుత్వం ఎక్కడా చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితులు లేవు. అదే కాక మరి ఆనాడు పో ప్రభుత్వంలో ఉన్నది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మరి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, ఆయనకి జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి సాన్నిహిత్యం, సత్సంబంధాలు మరి ఏ రకంగా అయితే మెలిగేవారు అనేటువంటిది కూడా అందరికీ తెలిసిందే. మరి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి ఎక్కడా అడ్డు అదుపు కూడా లేనటువంటి పరిస్థితి. ఇక అక్కడ ఉన్నటువంటి పోలీసుల్ని కావచ్చు, లేదంటే గనక పౌర సరఫరాల శాఖకు సంబంధించినటువంటి ఉన్నతాధికారుల్ని కావచ్చు, మరి ముడుపుల రూపంలోనో ప్రలోభాల మార్గంలోనో వాళ్ళందరి నోళ్ళు కూడా మూయించేసి విచ్చలవిడిగా ఈ రేషన్ బియ్యం అనేటువంటిది తమ మాఫియా ద్వారా పూర్తిగా ఇక్కడి నుంచి విదేశాలకి తరలించేసినటువంటి పరిస్థితి. మరి ఆనాడు ప్రతిపక్షాలు ఏ రకంగా దీనిపైన గగ్గోలు పెట్టినా, ఎంత దీనిపైన పూర్తిగా ఈ రేషన్ మాఫియాని కట్టడి చేయాలి, అరికట్టాలి అని చెప్పేసని పోరాటాలు చేసినా కూడా ఎక్కడా దానిపైన ఆనాటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం స్పందించినటువంటి పరిస్థితి లేదు. మరి ఎల్లకాలం అలాగే ఉండదు కదా, ప్రభుత్వాలు మారినాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఆనాడు చేసింది కేవలం ఆరోపణలు కావు, ఇవి వాస్తవాలు అని నిరూపించే దిశగా కూటమి ప్రభుత్వంలో ఏదైతే జరుగుతున్నటువంటి రేషన్ మాఫియా పైన పూర్తి స్థాయి సమగ్రమైనటువంటి దర్యాప్తు కూడా ఆదేశించినటువంటి పరిస్థితి. మరి ప్రభుత్వం ఏర్పడినటువంటి నెల రోజుల్లోనే మరి ఆ శాఖకి సంబంధించినటువంటి మంత్రిగా నాదెండ్ల మనోహర్ గారు ఆయన కూడా కాకినాడ పోర్టుకు వెళ్ళడం, అక్కడ ఆయన వెళ్ళేటువంటి సమయానికి దాదాపు పదివేల మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం అక్కడ ఉంది. దాన్ని అక్కడ ఆయన సీజ్ చేయించారు. అక్కడ ఉన్నటువంటి అధికారుల పైన కూడా ఆ రోజున ఆయన ఆగ్రహించినటువంటి పరిస్థితి, ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. వెంటనే ఆ బియ్యాన్ని కూడా సీజ్ చేయాలి, అలాగే సంబంధిత వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళపైన కూడా చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేశారు. మళ్ళీ ఒక నెల తర్వాత అక్కడికి వెళ్ళేటప్పటికి మరొక పాతిక మెట్రిక్ టన్నుల ఏదైతే గనక రేషన్ బియ్యం అక్కడ కనిపించటం, ఇదే రకంగా ఓవరాల్గా ఈ ఐదు నెలల్లో చూస్తే దాదాపు యాభై ఐదు మెట్రిక్ టన్నుల రేషన్ బియ్యం అనేటువంటిది అక్కడ దొరికింది. మరి ఈ క్రమంలో వాళ్ళపైన ఎవరైతే బాధ్యులు ఉంటారో ఆ బియ్యాన్ని ఎవరు అక్కడికి తరలించారు, ఏ రైస్ మిల్లుల నుంచి వచ్చినాయి, మరి వాళ్ళందరిపైన కేసులు పెట్టాలి కదా. రేషన్ బియ్యం అనేటువంటిది పేదలకు అందించేందుకు ప్రభుత్వము సరఫరా చేస్తూ ఉంది. మరి అవి రైస్ మిల్లులకి ఏ విధంగా పోయినాయి, మరి వాటిపైన ఏ రకంగా వాళ్ళు వాటిని ఎగుమతి చేస్తూ ఉన్నారు, ఏ రకంగా తరలిస్తూ ఉన్నారు, ఈ మాఫియా మొత్తాన్ని కూడా గుట్టు రట్టు చేయాల్సినటువంటి బాధ్యత మరి ఆ అధికారుల పైన ఉంటే అధికారులు ఎక్కడా కూడా మరి పాత వాసనలు వేడనట్టుగా గతంలో ఏవైతే ముడుపులు తీసుకున్నారో అవే ముడుపులు ఇప్పటికీ అందుతున్నట్లుగా ఇప్పటికీ కూడా మరి అక్కడ ఉన్నటువంటి ఆ వైసీపీ నేతలు వాళ్లదే రాజ్యం ఏలుతున్నట్లుగా మరి ఈ ఈ రేషన్ మాఫియా ఏదైతే కొనసాగుతూ ఉందో మరి దీనిపైన పెద్ద ఎత్తున ఆరోపణలు కూడా వస్తూ ఉన్నాయి. ప్రభుత్వం పైన విమర్శలు కూడా వస్తున్నటువంటి క్రమంలో ప్రభుత్వం దీన్ని సీరియస్గా తీసుకుంది. The ration mafia పైన కూడా ఉక్కుపాదం మోపాలి అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చినటువంటి క్రమంలో మరి ఎక్కడ అధికారుల నుంచి అయితే చలనం లేకపోవటం, పాత వాసనలతోటే అధికారులు మెలుగుతున్నటువంటి పరిస్థితి పైన ప్రభుత్వాధినేతలు కూడా సీరియస్ అయ్యారు. మరి అందులో భాగంగానే నిన్న పవన్ కళ్యాణ్ గారు కూడా అక్కడికి వెళ్ళటం, అక్కడికి వెళ్ళి పూర్తిగా ఆయనే బోట్లో ఆ షిప్ ఎక్కడైతే ఉందో ఆ షిప్ దగ్గరకు లైఫ్ జాకెట్లు వేసుకుని వెళ్ళారు. అక్కడ ఉన్నటువంటి అధికారులని నిలదీశారు. అసలు అక్కడ స్థానికంగా ఉండేటువంటి ఎస్పీ ఒక ఉప ఉప ముఖ్యమంత్రి వెళ్తుంటే, అరే సామాన్యంగా ఎమ్మెల్యే వెళ్తేనే ఏదైనా కార్యక్రమాలకి అక్కడ లోకల్గా ఉండేటువంటి సిఐ లేదంటే కనుక ఏఎస్పీఓ లేకపోతే డిఎస్పీ స్థాయి అధికారులు వెళ్తూ ఉంటారు. ఒక మంత్రి వెళ్తేనే జిల్లా కలెక్టర్ వస్తాడు. ఒక మంత్రి ఎక్కడి నుంచైనా ఒక జిల్లాకి వెళ్తే ఆ జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్లు ఎస్పీలు వెళ్ళి మంత్రిని కలుస్తారు. అది ప్రోటోకాల్ ఉంటుంది. అలాంటిది ఏకంగా ఒక ఉప ముఖ్యమంత్రి మరి ఆయన రెండు నెలల నుంచి కూడా ఈ పోర్టు సందర్శనకి రేషన్ మాఫియా పైన ఉక్కుపాదం మోపేందుకు గాను ఆయన అక్కడికి వెళ్దామని ప్రయత్నిస్తుంటే వద్దు సార్ మీరు రావద్దు అంటూ అధికారులు ఎప్పటికప్పుడు ఆయన పర్యటన రాకుండా అడ్డుకునేటువంటి ప్రయత్నాలు. మరి ఆయన ఎప్పుడు కాకినాడకు వెళ్ళినా కూడా ఆ సమయానికి అక్కడ స్థానికంగా ఉండేటువంటి ఆ జిల్లా ఎస్పీ మరి అదేమిటో ఆయనకి ముఖ్య ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు వచ్చినప్పుడే ఆయనకు సెలవు పెట్టి వెళ్ళిపోవాలనిపిస్తూ ఉందట. ఆ విషయాన్ని కూడా నిన్న పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అదేంటో మరి నేను వచ్చిన ప్రతిసారి యాదృచ్ఛికంగా ఎస్పీ గారు సెలవులో వెళ్ళిపోతారు, మరి రేషన్ మాఫియాను అరికట్టాల్సినటువంటి బాధ్యత అధికారులపైన లేదా అంటూ ఆయన ఏదైతే కనుక డిఎస్పీఓ పైన కూడా నిన్న అక్కడ స్థానికంగా ఎవరైతే డిస్ట్రిక్ట్ సివిల్ సప్లైస్కి సంబంధించినటువంటి అధికారి ఉంటారో వాళ్లపైన కూడా చర్యలకు ఆదేశించినటువంటి పరిస్థితి, ఆయన పైన కూడా ఇప్పటికే వేటు పడినట్లుంది. అయితే పవన్ కళ్యాణ్ గారు మరి ఏదైతే గనక నిన్న అధికారులతోటి మాట్లాడిన తర్వాత పూర్తిగా అక్కడ ఏదైతే సౌత్ ఆఫ్రికాకి తరలించబడుతున్నటువంటి ఈ స్టెల్లా అనేటువంటి షిప్ ఉందో మరి అందులోనే పూర్తిగా ఈ రేషన్ బియ్యం అనేటువంటిది కూడా తరలిపోతా ఉంది. మరి ఆ షిప్లోకి ఆయనకు వెళ్ళి ఆయన దాన్ని పరిశీలిద్దాము, ఏ రకంగా ఇది సరఫరా చేస్తున్నారు అనేటువంటిది ఆరా తీద్దాము అని ఆయన అక్కడికి వెళ్తే అధికారులే అక్కడ పూర్తిగా ఆయనకు సహకరించినటువంటి పరిస్థితి. అంటే ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ ఆరు నెలలు అవుతున్నా ఇంకా ఇప్పటికీ పాత వాసనలతోటి ఆ పాత ప్రభుత్వంలో అంటే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆనాటి పాలకులో లేదంటే ఆనాటి ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో వాళ్లతోటి వాళ్ళు ఇచ్చేటువంటి లంచాలకో ఆ ముడుపులకో ఇంకా తలొగ్గి అధికారులు ఇవాల్టికి కూడా అదే తీరులో వ్యవహరిస్తున్నటువంటి వైనం కూడా ప్రస్తుతం వివాదాస్పదంగా మారుతా ఉంది. మరి దీంతోటే ఆయన అక్కడ అడ్డుకుంటున్నటువంటి తీరు కావచ్చు, అక్కడ ఆయనకు జరిగినటువంటి పరిణామాలపైన పవన్ కళ్యాణ్ గారు కూడా సీరియస్ అయ్యి ఈ రోజున ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, ఆయన సోదరుడు కావచ్చు, ఆయన తండ్రి కావచ్చు, వీళ్ళంతా చేస్తున్నటువంటి అక్రమాలు ఇవన్నిటిపైన గతం నుంచి కూడా ఆయన గళం విప్పినటువంటి పరిస్థితులు, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు, ఈ నేపథ్యంలో కేంద్రంలో ఆయనకున్నటువంటి పలుకుబడి, మరి నేరుగా ప్రధాని గారిని కూడా మొన్న కలిసి వచ్చారు, కేంద్ర హోంశాఖ మంత్రి Amit Shah గారిని కలిశారు. ఈ క్రమంలోనే ఇక్కడ జరుగుతున్నటువంటి రేషన్ మాఫియా, ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కూడా ఇందులో భాగస్వామ్యం ఉంది. రేషన్ అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం నిరుపేదలకి ఉచితంగా ఇస్తా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఒక రూపాయి తీసుకుని వాళ్ళకి బియ్యం ఇస్తా ఉంటే కేజీ బియ్యము కేంద్ర ప్రభుత్వం అయితే గనక ఉచితంగా ఇస్తా ఉన్నటువంటి పరిస్థితులు మన కోవిడ్ నుంచి. మరి అలాంటి వాటిని కూడా తీసుకుని గడిచిన ఐదేళ్లు ఏ రకంగా వాటిని కూడా ఈ మాఫియా రూపంలో తరలించేశారు. ఈ అన్ని అంశాలపైన కూడా ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు కేంద్ర హోంశాఖకి లేఖ రాయబోతా ఉన్నారు. మరి ఖచ్చితంగా ఈ వ్యవహారం ఏదైతే ఉందో దీనిపైన కేంద్ర హోంశాఖ ఖచ్చితంగా దీనిపైన అయితే కనుక సీరియస్గా మరి నిర్ణయం తీసుకునేటువంటి అవకాశాలే చాలా ఎక్కువగా కనిపిస్తా ఉన్నాయి. ఎందుకంటే పేదల కోసం మరి కేంద్ర ప్రభుత్వం గతంలో కూడా అనేక నిర్ణయాలు తీసుకుని వాళ్ళకి అనేకమైనటువంటి పథకాలను కూడా అమలు చేస్తున్నటువంటి పరిస్థితి. మరి అలాంటిది కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి పథకంలోనే ఆ బియ్యం పేదలకు అందించేటువంటి బియ్యంలోనే ఈ రకంగా అక్రమాలు చేస్తూ ఉన్నారు అంటే ఏ ప్రభుత్వం కూడా చూస్తూ ఊరుకోదు. కాబట్టి ఖచ్చితంగా దీనిపైన సమగ్రమైనటువంటి విచారణ, అదే సమయంలో మరి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళపైన చర్యలకు కూడా ఆదేశించేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ క్రమంలో అయితే గనక పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి కూడా పట్టుబట్టు ఉన్నారు. ఈ మధ్యకాలం ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కూడా మనం చూస్తూ ఉన్నాం. మొదట సోషల్ మీడియా, మరి ఏదైతే సోషల్ మీడియా ముసుగులో కొంతమంది డిజిటల్ డెవిల్స్ ఒక సైకోల మాదిరిగా ఏ రకంగా వ్యవహరిస్తా ఉన్నారో, వర్ర రవీంద్రారెడ్డి కావచ్చు, లేదంటే ఇంటూ రవికిరణ్ కావచ్చు, ఇలాంటి వ్యక్తుల పైన చర్యలు తీసుకోవాలి అంటూ పవన్ కళ్యాణ్ గారు కొన్ని కామెంట్స్ చేయడం, అది మరి ఎలాంటి ప్రకంపనలు సృష్టించి ఈ రోజున ఏ రకంగా అందరూ కూడా అరెస్టులు అవుతున్నటువంటి వైనం మనం చూస్తూ ఉన్నాం. పోసాని లాంటి వ్యక్తులు మరి గత ఐదేళ్లు ఏ రకంగా అయితే అద్దు అదుపు లేనట్లుగా వ్యవహరించారో అలాంటి వాళ్ళు ఈరోజు ఏ రకంగా మాట్లాడుతున్నారు. రామ్ గోపాల్ వర్మ లాంటి వ్యక్తులు బయటకి గాంభీర్యాలు ప్రదర్శిస్తున్నప్పటికీ కూడా ఏ రకంగా దాక్కుని దాక్కుని తిరుగుతున్నారు. వీటన్నిటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు చేసినటువంటి కొన్ని వ్యాఖ్యలు, ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు అవి ఒక కారణంగా కనిపిస్తున్నటువంటి నేపథ్యం. అదే సమయంలో జరుగుతున్నటువంటి పరిణామాలపైన మరి ఆయన కేంద్రంతో కూడా చర్చలు జరిపేందుకు మొన్న ఢిల్లీకి వెళ్ళొచ్చినటువంటి అంశాలు కావచ్చు, ఇప్పుడు ఈ వ్యవహారంలో కూడా పవన్ కళ్యాణ్ గారు ఏ రకంగా అయితే ఆయన స్పందించారో దీంతో ఖచ్చితంగా మరి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి పైన చర్యలైతే త్వరలోనే ఉండబోతా ఉన్నాయి. ఆయన్ని ఖచ్చితంగా అరెస్ట్ చేసేటువంటి అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. మరి ఆయన్ని అరెస్ట్ చేస్తే సహకరించింది ఎవరు అంటే ఆనాటి ప్రభుత్వాధినేత జగన్మోహన్ రెడ్డి. మరి ఎందుకు అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికిను జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నటువంటి సాన్నిహిత్యాన్ని గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు కదా. ఎన్నికలకి ముందు మనం చూసాం, ఏకంగా ఈ ఐదేళ్లలో, గడిచిన ఐదేళ్లలో మరి ఈ రేషన్ అక్రమ రవాణా ద్వారానే వెయ్యి కోట్ల రూపాయల వరకు కూడా సంపాదించినట్లుగా, ఇప్పటికే తొమ్మిది వందల ఎనభై మూడు కోట్లు ఎంతో ఇప్పటి వరకు వెనకేసుకున్నట్లుగా సంపాదించినట్లుగా కూడా కూటమి ప్రభుత్వం ప్రాథమిక అంచనాలు, ప్రాథమిక నివేదికలో అయితే గనక అంచనా వేసినటువంటి పరిస్థితి. మరి అదేగాక ఎన్నికల సమయంలో కూడా మనం చూసాం, ఏకంగా వీళ్ళు ఈ బియ్యం తరలించడానికి ఒక షిప్పును కూడా కొనేశారు, ఒక పెద్ద షిప్పును కూడా వాళ్ళు కొనేశారు అనేటువంటి వార్తలు కూడా మనం చూసాం. మరి అందులోనే పెద్ద ఎత్తున నగదు కూడా ఇక్కడి నుంచి విదేశాలకి తరలించేశారు, అవి జగన్మోహన్ రెడ్డికి చెందినవి అనేటువంటి వార్తలు కూడా చూసాం. మరి ఖచ్చితంగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని అరెస్ట్ చేసి మరి పోలీసులు తమ విధానంలో గనక వాళ్ళు విచారణ జరిపితే మరి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు వెనకుండి సహకరించింది ఆయనే కాబట్టి, ప్రభుత్వాధినేతగా ఆనాడు మరి పూర్తి స్థాయి సహాయ సహకారాలు అందించింది ఆయనే కాబట్టి ఆయన పైన కూడా అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ద్వారా జగన్మోహన్ రెడ్డి పేరు బయటకి రావటం, మరి ఈ కేసులో అయితే మాత్రం పవన్ కళ్యాణ్ గారు ఎంత సీరియస్గా అయితే ఉన్నారో అంతే సీరియస్గా మరి అధికారుల మార్పిళ్లతో పాటుగా ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి అరెస్టు, అటు మీదట అరెస్ట్ అనేటువంటి ఉచ్చు జగన్మోహన్ రెడ్డి వరకు కూడా వెళ్ళేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయి. మరి ఈ అంశంలో కేంద్ర ప్రభుత్వం కూడా చాలా సీరియస్గా స్పందించబోతా ఉంది అనేటువంటి ఒక వాదన కూడా చాలా బలంగా వినిపిస్తా ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.